ఇమ్మీడియట్ గా స్పందించే పరిస్థితి రాజశేఖర్ గారు చేశారని కూడా మనం చూస్తా ఉన్నాం. ఏ ఒక్కటైనా చంద్రబాబు నాయుడు గారు గుర్తుండే పని చేశాడా? చేశాడు. ఏం చేశాడు? రామారావు వెన్నుపోటు పొడిచాడు. రామారావు వెన్నుపోటు పొడిచాడు. లోకేష్ గారు రెడ్ బుక్ రాజ్యాంగం చేస్తా ఉన్నాడు. ఇవన్నీ కూడా ఈ రోజు వాళ్ళు చేసినటువంటి అమలు అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. ఇలాంటి నాయకుల్ని ఏ విధంగా కూడా ఈ రాష్ట్రంలో ఇంకా నమ్ముతా ఉన్నారంటే మన రాష్ట్రం ఏ విధంగా ముందుకు పోతా అని చెప్పేసి ప్రతి వారు ఆలోచించుకోవాలా. రైతుల పరంగా చూసామన్నా, రైతుల పరంగా మాట్లాడితే ఎరువు లేదు, యూరియానే దొరకడం లేదు. రైతులకి వర్షాలు వచ్చాయి, పంటలు బాగుపడతాయని చెప్పేసి ఆలోచనతో ముందుకు పోతా ఉంటే ఎక్కడ కూడా ఎరువుల కొరత. ఆ రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా ఆయన ఇచ్చిన హామీలు నెరవేర్చాడు. ఎందుకంటే ఆయన ఇచ్చిన హామీలో అమ్మఒడి కానీ ఒక అడుగు ముందుకు వేసాడు, అమ్మఒడి ఇచ్చాడు, ఫీజు రీయింబర్స్మెంట్ ఇచ్చాడు, విద్యా వసతి విద్యా దీవెన ఇచ్చాడు. అదే కాకుండా వైద్యపరంగా కూడా పేద ప్రజలకి ఆ రోజుల్లో రాజశేఖర్ గారు ఉన్నప్పుడు ఆరోగ్యశ్రీ కార్యక్రమం 2 లక్షలు ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు 25 లక్షల రూపాయలు చేశాడు. ఇవి ఎవరి కోసం చేశాడు? పేద ప్రజల కోసం. ఆ రోజు ఏదున్నా కూడా ఎలాంటి సమస్య ఉన్నా అని చెప్పేసి 25 లక్షల రూపాయలు ఆరోగ్యశ్రీ పరంగా ఇవ్వడం ఘనత అని చెప్పేసి కూడా మనందరికీ తెలుసు. అదే.
తబ్రేజ్ గారికి, ప్రతి వారికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఏదున్నా ప్రజల గుండెలో రాజశేఖర్ గారు చిరస్థాయిగా నిలబడినట్టు పరిస్థితి మనందరికీ తెలుసు. ఆయన చేసిండే కార్యక్రమాలు కూడా ప్రతి పేదవాడి గుండెలో నిలబడిపోయిందని చెప్పేసి కూడా నేను తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఆయన పార్టీ అధికారంలోకి వచ్చినాక రైతుల పరంగా కానీ, ఉచితంగా కరెంట్ ఇవ్వడం విషయంలో కానీ, రైతుల పరంగా గిట్టుబాటు కల్పించే దాంట్లో విషయంలో కానీ, రైతులకు పావులా వడ్డీకే రుణాలు ఇచ్చే విషయంలో కానీ, మహిళా సంఘాలకు కూడా ఆర్థికంగా ఎదుగుదల కోసం పావులా వడ్డీకి రుణాలు ఇచ్చి ఆర్థికంగా పైకి తీసుకురావడం కానీ, ఫీజు రీయింబర్స్మెంట్ ప్రతి పేదవాడు చదువుకోవాలని చెప్పేసి ఫీజు రీయింబర్స్మెంట్ ఏర్పాటు చేసే విషయంలో కానీ, ముఖ్యంగా ఆరోగ్యశ్రీ కార్యక్రమాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఒక డాక్టర్గా, నాడి తెలిసిన వాడిగా ఆయన అన్ని విధాలుగా అన్ని రకాలుగా సహకారాలు అందిస్తా ఉన్నాం. ప్రతి పేదవాడికి వైద్యం అందించాలనే ఉద్దేశంతోనే రాజశేఖర రెడ్డి గారు ఆ రోజుల్లో ఆరోగ్యశ్రీ కార్యక్రమాన్ని తీసుకొచ్చి ప్రతి పేద గుండెకి అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించిన పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. అదే కాకుండా 2 రూపాయల కిలో బియ్యాన్ని ఇచ్చాడు. 108, 104ని కూడా ఆయన అమలు చేశారని చెప్పేసి కూడా మనం అందరూ చూస్తా ఉన్నాం. ఎందుకంటే గ్రామీణ ప్రాంతాల్లో చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు గ్రామీణ ప్రాంత ప్రజలు కాన్పులు వచ్చినప్పుడు అని చెప్పేసి ఉద్దేశంతో 108 ఏర్పాటు చేసి ఆ 108 ద్వారా కూడా ఎలాంటి సమస్య లేకుండా పేద ప్రజలకి అన్ని విధాలుగా మహిళలకి గర్భం ధరించిన వాళ్ళందరూ కూడా సహకారం అందించాలని చెప్పేసి ఉద్దేశంతోనే ఆయన 108 కార్యక్రమాన్ని, 104 కార్యక్రమాన్ని తీసుకురావడం జరిగిందని చెప్పేసి కూడా మీ అందరూ కూడా తెలుసు. ఏదున్నా అదే కాకుండా రామారావు అమలు చేసినటువంటి 2 రూపాయల కిలో బియ్యాన్ని కూడా రాజశేఖర గారు అమలు చేశారు. ఎన్నో రకాలుగా ఆయన పేదల సహాయ సహకారాలు అందిస్తూ ఆయన అన్ని వర్గాల్లో గుండెల్లో నిలబడిపోయినా అని చెప్పేసి కూడా చెప్తా ఉన్నాను. ముఖ్యంగా మైనార్టీలు కూడా 5% ఇచ్చిన ఘనత రాజశేఖర్ గారు అని చెప్పేసి కూడా అందరూ తెలియజేస్తా ఉన్నాను. ఈ విధంగా ఈరోజు ఆయన వర్ధంతి జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఏదున్నా కూడా చంద్రబాబు నాయుడు గారి మాటలు వింటారు బాగా. ఎందుకంటే అబద్ధాలు చెప్పిన వాళ్ళని మాటలు విని ఇది నాలుగోసారిగా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా చేయడం జరిగిందని చెప్పేసి మనం అంతా చూస్తూ ఉన్నాం. ఎందుకంటే హామీలు ఇస్తాడు, హామీలు ఇచ్చిన తర్వాత అధికారంలోకి వచ్చినాక ఏ విధంగా కూడా ఆయన సహాయ సహకారాలు అందించే పరిస్థితి లేదు. గతంలో కూడా 2014లో కూడా ఆ రోజుల్లో ఏం చెప్పినాడంటే రైతులు రుణమాఫీ చేస్తాను, పొదుపు సంఘాలు రుణమాఫీ చేస్తానని చెప్పేసి అధికారంలోకి వచ్చినాక ఎగనామం పెట్టిన పరిస్థితి కూడా మనం చూస్తూ ఉన్నాం.
ఈ రోజు కూడా 2024లో కూడా మళ్ళా సూపర్ 6 ఇస్తా అని చెప్పేసి, సూపర్ 7 ఇస్తా అని చెప్పేసి మభ్యపెట్టి ప్రజల ద్వారా ఓట్లు దండుకొని అధికారంలోకి వచ్చినాక అన్ని విధాలుగా ప్రజల్ని మర్చిపోయే పరిస్థితి చంద్రబాబు నాయుడుకి అలవాటు అని చెప్పేసి కూడా మనందరూ తెలుసు. అయినా ప్రజలు నమ్ముతారు. ఎందుకంటే ఏ విధ విషయంలో కూడా రాజశేఖర గారు చేసే కార్యక్రమాలు చేసినటువంటి పరిస్థితి చంద్రబాబు నాయుడు ఎప్పుడు చేయలే. ప్రతి వారికి సహసహకారం అందిందాలని చెప్పేసి ఉద్దేశంతో ఒక ఆరోగ్యశ్రీనే చాలు. ఆ ఆరోగ్యశ్రీనే ఈరోజు ఎంతో మందిని పునర్జన్మనిచ్చినటువంటి పరిస్థితి అని చెప్పేసి కూడా మనమంతా కూడా మీ అందరూ తెలియజేస్తా ఉన్నాం. అలాంటి పరిస్థితుల్లో ఈ రోజు ఉండే పరిస్థితుల్లో చూస్తా ఉన్నాం. ప్రజలు అధికారం ఇచ్చిండేది చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ రెడ్ బుక్ రాజ్యాంగం పరిపాలించిన కాదు చెప్పిండేది. ఏదున్నా రాష్ట్రాన్ని ముందుకు తీసుకోండి, రాష్ట్రంలో ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టండి అని చెప్పేసి ఉద్దేశంతోనే మీకు అధికారం చేపట్టినారు. కానీ ఏ రకంగా కూడా రాష్ట్రంలో వైఎస్ఆర్ సిపి పార్టీ మీద అక్రమాలు, దౌర్జన్యాలు, హత్యలు, దాంతోపాటు మహిళల మీద అత్యాచారాలు, పిల్లల మీద కూడా అత్యాచారాలు, ఏదున్నా కూడా మీడియా మీద కేసులు పెట్టడం, ఏదైనా సోషల్ మీడియాలో వచ్చిందంటే ఏదైనా విమర్శలు పెట్టాలంటే ఇమ్మీడియట్గా వాళ్ళందరూ కూడా ఈరోజు లోపల వేయడం ఆనవాయితీగా ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ఎక్కడ కూడా దాదాపుగా 15 ఏళ్ళు కావస్తా ఉంది. అభివృద్ధి కార్యక్రమాలు ఎన్నో గొప్పలు చెప్పినారు. ఎక్కడ చూసినా రోడ్లు బాగలేవు, గుంతలు పడినాయని చెప్పేసి. ఈ రోజు ఏం చేస్తారు? 15 ఏళ్ల పరిపాలనలో 1,60,000 కోట్ల అప్పు తెచ్చి చంద్రబాబు నాయుడు రాష్ట్రాన్ని ఉద్ధరించింది ఏంలే. ఎంతసేపు ఉన్నా రాజధాని కట్టాలని చెప్పేసి ఒక ఆలోచన ముందుకు పోతా ఉన్నాడు. ఈ రోజు ఆ రాజధాని నదిలా మారిపోయిందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. అక్కడ అనర్హత అని చెప్పేసి అప్పుడున్నటువంటి కమిటీ చెప్తే కూడా, శ్రీకృష్ణ కమిటీ చెప్తే కూడా అది వినుకోకుండా అదే చంద్రబాబు నాయుడు అక్కడే ఏర్పాటు చేయాలని చెప్పేసి రాజధానిని చూస్తే ఈరోజు భగవంతుడు కూడా ఒప్పుకోలే. ఎందుకంటే ఈ విధంగా ఉంటారని చెప్పేసి ఆయన చూపించడం జరిగింది. ఈ వర్షాల వల్ల, అధికంగా వర్షాల వల్ల ఏం జరుగుతుందని కూడా మనం ఆ రాజధానిలో చూసాం. 108కి 1.